Hello అందరికి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Telangana ammaye. So నేనైతే పాస్ట్ గా 3 long videos, horror long videos అయితే పోస్ట్ చేశాను. ఎవరెవరు చూసారో కింద కామెంట్ చేయండి. అండ్ ఆల్సో ఇది ఇంకా హారబుల్ ఉంటది, సో అందరూ జాగ్రత్తగా వినండి, ఓకేనా? అండ్ ఆల్సో భయపడే వాళ్ళు ఉంటే మాత్రం ఫస్ట్ ఈ లాంగ్ వీడియో చూడకండి. భయపడే వాళ్ళు ఉంటే మాత్రం ఇది ఇంకా చాలా క్రీపీగా డేంజర్ గా ఉంటది. సో ఇక మనం లేట్ చేయకుండా అయితే స్టోరీలోకి వెళ్ళిపోదాం. సో మనమైతే ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోతున్నాం. ఈ స్టోరీ అయితే 2011 శ్వేత అనే ఒక అమ్మాయి జీవితంలో రియల్ గా జరిగింది. సో ఏమైంది, ఎలా జరిగింది అనేది నేను టోటల్ గా ఈ వీడియో చూసి చెప్తాను. ఈ వీడియోని మీరు స్కిప్ చేస్తే మాత్రం మీకు ఏమీ అర్థం కాదు. ఈ స్టోరీ టోటల్ వీడియో చూడండి, అప్పుడే అర్థమవుతుంది. సగం చూస్తే మాత్రం వీడియో అర్థం కాదు, ఓకేనా? శ్వేత అనే అమ్మాయి 2011లో ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అయింది. తను కాలేజ్లో జాయిన్ అయినప్పుడు అంటే అదే స్టార్టింగ్ స్టేజ్ అన్నమాట తన ఇంజనీరింగ్కి. అండ్ గర్ల్స్కి వేరే హాస్టల్ ఉంటుండే, బాయ్స్కి కూడా వేరే హాస్టల్ ఉంటుండే అన్నమాట. సి బ్లాక్ హాస్టల్ అంటే హాస్టల్లో బ్లాక్స్ ఉంటాయి కదా, ఏబిసి అని. సో శ్వేతకైతే సి బ్లాక్ హాస్టల్లో సెకండ్ ఫ్లోర్ లో ఆమెకైతే రూమ్ ఇచ్చారు. ఆమెతో పాటు ప్రియా అనే అమ్మాయి కూడా అదే రూమ్ లో ఉన్నది. అంటే ఇప్పుడు ఒక్క రూమ్ లో 3 మెంబర్స్ ఉండొచ్చు, బట్ ఆ రూమ్ లో థర్డ్ మెంబర్ కి అయితే ఇవ్వరని చెప్పారు. సో అందుకే 2 మెంబర్స్ అయితే ఉన్నారన్నమాట. శ్వేత, ప్రియా ఇద్దరు ఒక రూమ్ లో ఉన్నారు హాస్టల్లో. థర్డ్ మెంబర్ లేరు కాబట్టి థర్డ్ మెంబర్ కి ఉన్న బెడ్, బట్ ఆమెకు అలో చేసిన కబోర్డ్స్ అవన్నీ కూడా ఖాళీగానే ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటిదంటే వీళ్ళు జాయిన్ అయిన తర్వాత నార్మల్ గానే ఒక ఫస్ట్ వీక్ అయితే నార్మల్ గానే గడిచిపోయింది. అసైన్మెంట్స్ అని, నార్మల్ రికార్డ్స్ అని, క్లాసెస్ అని నార్మల్ గానే గడిచిపోయింది. ఫస్ట్ వీక్ నార్మల్ గానే గడిచిపోయింది. కానీ సెకండ్ వీక్ కి రాగానే ప్రియా దాంట్లో చాలా మార్పులు వచ్చాయన్నమాట. ఫస్ట్ వీక్ నార్మల్ గానే గడిచిపోయింది, అయిపోయింది. మరి సెకండ్ వీక్ లో ఏం జరిగింది అనుకుంటున్నారా? సెకండ్ వీక్ కి రాగానే ప్రియా మొహంలో మార్పులు, ప్రియా ప్రవర్తనలో మార్పులు. అసలు ప్రియా రాత్రి అయితే చాలు పడుకోకపోతుండే అంట, ఎప్పుడు కూడా తెలివితోనే ఉంటుండే. ఈవెన్ తను మార్నింగ్ టైమ్స్ లో తెలివితో ఉన్నా, అంటే పడుకోకుండా మేలుకోతో ఉన్నా కూడా శ్వేతతో ఎక్కువ మాట్లాడకపోయేదన్నమాట. ఒక రోజు అయితే డేంజర్ గా శ్వేతకు వణుకు పుట్టి మొత్తం చలు చెమటలు పట్టేశాయంట. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక రోజు ఒక రాత్రి శ్వేత పడుకొని ఉంది. పడుకొని ఉండంగా సడన్ గా రూమ్ లో లైట్స్ ఆన్ చేసే ఉన్నాయి. ప్రియా సడన్ గా చూసేసరికి ప్రియా పక్కన లేదు. అరే ప్రియా ఎక్కడికి వెళ్ళిందని ఇలా ఇలా చూస్తూ ఉన్న శ్వేతకి ప్రియా అయితే స్టడీ టేబుల్ దగ్గర చదువుకుంటూ అంటే కూర్చొని ఉందంట, లైట్ ఆన్ చేసుకొని. ఏంటి ప్రియా ప్రియా అని చాలా సార్లు పిలిచిందంట, అయినా కూడా పలకలేదు.
అంటే మొత్తం జుట్టు విరబోసుకొని, మొత్తం ఇట్లా జుట్టు విరబోసుకొని కూర్చొని ఉందన్నమాట ఆ స్టడీ టేబుల్ మీద. చాలా భయంకరంగా కూర్చుంది అంట. అలా కూర్చున్న తర్వాత శ్వేతకు భయం వేసి ప్రియాని ఒకసారి పిలిచినా ప్రియా పలకలేదు. రెండోసారి ప్రియాని పిలిచినా కూడా రెండోసారి కూడా ప్రియా పలకలేదు. ఇలా కాదని శ్వేత కోపంతో ప్రియా అని గట్టిగా ఒర్రింది. ఒర్రడంతోనే ప్రియా వెంటనే తన తలని మెల్లగా పైకి నిద్రపాడు అని అన్నదంట. ఏం చేయాలో అర్థం కాలేదు ఆ నిమిషంలో. వెంటనే శ్వేత పడుకొని పోయింది. చాలా చెమటలు, మొత్తం బ్లాంకెట్ కప్పుకొని ఆ భయానికి తను పడుకుంది. తెల్లారి తొందరగా లేచి తన క్లాసెస్ కంప్లీట్ చేసుకొని వెంటనే వార్డెన్ దగ్గరికి వెళ్ళింది. మేడం, నేను నా రూమ్ ని చేంజ్ చేయాలి, నేను ఆ రూమ్ లో ఉండలేను, అసలు ఏమైంది అని వార్డెన్ అడిగారు. వార్డెన్ అడిగితే తను నేను ఆ రూమ్ లో ఉండలేను, నాకు చాలా అన్కంఫర్టబుల్ గా ఉంది చెప్పింది. అసలు ఏం జరిగిందో చెప్పు, రీజన్ చెప్తే నేను మార్చుతా అంటే నాకు ప్రియా బిహేవియర్ నచ్చట్లేదు అని చెప్పింది. ఏంటి ప్రియానా? ప్రియా ఎవరు? అసలు ఆ రూమ్ లో ఉందే నువ్వు ఒక్కదానివి కదా, ప్రియా అనే అమ్మాయి ఎక్కడి నుండి వచ్చింది? అసలు ఆ రూమ్ లో ప్రియా అనే అమ్మాయి ఎవ్వరు లేరు అని వార్డెన్ చెప్పడంతో శ్వేత చాలా షాక్ అయిపోయింది. తనకి ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. అంటే ఇన్ని రోజులు నాతో ఉంది ఎవరు మరి? శ్వేతకి ఏది అర్థం కాలేదు. వెంటనే పక్క రూమ్ లో ఉన్న ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి అడిగింది. వేరే పాత వాళ్ళు ఉంటారు కదా, ఇలా నా రూమ్ లో ప్రియా అనే అమ్మాయి ఉంది రోజు రాత్రి, మేడం దగ్గరికి వెళ్తే అసలు అలాంటి వాళ్ళు ఎవ్వరు లేరు అని చెప్పింది, అసలు ఏం జరిగింది అని శ్వేత అడిగింది వాళ్ళ ఫ్రెండ్స్. అడిగితే ప్రియా అనే అమ్మాయి ఇక్కడ చదువుకుంటుండే, తనకి స్టడీ ప్రెషర్ ఎక్కువై బ్యాక్లాగ్స్ ఎక్కువ అవ్వడం వల్ల తను డిప్రెషన్లకి వెళ్ళి ఆ రూమ్ లోనే హ్యాంగ్ చేసుకొని చనిపోయింది. అలా చనిపోయిన తర్వాత రోజు రాత్రి ప్రియా అదే రూమ్ లో తిరుగుతూ ఉండేది. మేము ఈ విషయం మీకు ముందే చెప్దాం అనుకున్నాము, కానీ ఎక్కడ మమ్మల్ని వార్డెన్ మేడం తిడతారో అన్న భయంతో మీకు మేము ముందు చెప్పలేదు అని శ్వేతకి ఈ విషయం తెలవడంతోనే వెంటనే తెల్లారుజాముననే శ్వేత రూమ్ చేంజ్ చేసింది. సో ఇది అన్నమాట ఆ రియల్ హారర్ ఇన్సిడెంట్, లైఫ్ లో జరిగిన ఒక రియల్ హారర్ ఇన్సిడెంట్. నిజంగా శ్వేతకి ప్రియాతో, ప్రియా అనే అమ్మాయి తను కూడా ఒక స్టూడెంటే అనుకుంది, కానీ తను ఒక దయ్యంతో నివసిస్తుందన్న విషయం తనకి లాస్ట్ లో గ్రహించింది. అసలు ప్రియా అనేది ఒక రియల్ అమ్మాయి కాదు, తను ఒక దయ్యం అని లాస్ట్ కి తెలిసిన తర్వాత వెంటనే తను రూమ్ షిఫ్ట్ అయిపోయింది. ఇదే అన్నమాట హారర్ స్టోరీ. మరి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ ఆల్సో ఇంకా ఇలాంటి stories కావాలా అయితే కింద వెంటనే కామెంట్ చేసి stories కావాలని అయితే కామెంట్ చేయండి. అండ్ ఆల్సో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.